హాయ్ గైస్, నేనైతే ఒక చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ వీడియో లాస్ట్ వరకు కొంచెం చూడండి. ఏంటంటే నేను నేను యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ నేను పర్టికులర్గా అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలనేసి నాకు హోప్ అయితే ఉండేది కాదు. బట్ మా మేనల్లుడు ఉండేవాడు, అలా జస్ట్ వాడైతే చెప్పాడు, అలా వాడే నాకు పాపం నాకు తెలీదు, వాడే స్టార్ట్ చేశాడు. నెక్స్ట్ మా పిల్లల వీడియోస్ ఏవైనా ఇలా షేర్ షేర్ చేసుకోవచ్చు పాప అని నాకు చెప్పాడు వాడు. అలా అని చెప్పి నేనైతే యూట్యూబ్ క్రియేట్ చేసి, బట్ అందులోన నేను ఎక్కువగా ప్రవచనాలు అయితే వింటాను. నేను ఏదైనా నాకు పూజ వీడియో అయితే నేను తీసి పూజ చేస్తాను కదా, పూజ వీడియో ఏదైనా ఉంటే దాన్ని వీడియో తీసుకుంటూ చాగంటి వాయిస్ ఉంటుంది కదా, అవన్నమాట నేను యాడ్ చేసుకుని అలాగా పెట్టి పెట్టుంటూ వచ్చేదాన్ని. బట్ నేను నేను స్టార్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది. బట్ నేను ఏ రోజు కూడా పర్టికులర్గా ఒక్క వీడియో కూడా నేను పెట్టలేదండి, సెండ్ చేయలేదు. ఎందుకు అంటే మరి నాకు అంత ఇష్ట ఇంట్రెస్ట్ ఉండేది కాదు. బట్ నేను ఏదో ఒక్కొక్క రోజు అయితే తీసేదాన్ని. ఏదైనా నాకు పూజ బాగా ఇంట్రెస్ట్ ఉంటే తీసేదాన్ని. నెక్స్ట్ నేను ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు ఆ టేస్ట్గా ఆ రోజైతే ఒక్కొక్క రోజు ఫెయిల్ అయిపోతుంది కదా, ఒక్కొక్క రోజు బాగా వస్తుంది కదా, అలాంటప్పుడు అనమాట ఆ కుకింగ్ గురించి అయితే నేను వీడియో తీసి పెట్టేదాన్ని. బట్ నేను ఇప్పుడు ఎందుకంటే ఒక టూ త్రీ మంత్స్ నుంచి రెగ్యులర్గా ఒక ఏదో ఒక వీడియో అనేది పో పెడుతున్నానండి. ఎందుకంటే మా పిల్లలు, మా వారు ఉన్నారు, ఇంకా మా అన్నయ్య ఒకరు ఉంటారు, వీళ్ళందరూ కలిసి నన్ను అయితే ఎలా ఎగతాళి చేస్తున్నారు తెలుసా. ఆ వీడియో నేను ఏదైనా మొబైల్ పట్టుకుంటే చాలండి, అసలు ఎవ్వరు కూడా సపోర్టు ఉండరు అసలు. బట్ నేను ఎందుకంటే వీళ్ళు నన్ను ఎగతాళిగా చేసి నవ్వుకోవడం, నా మీద కామెంట్స్ చేయడం అవన్నీ చేస్తున్నారు. బట్ యూట్యూబర్స్కి ఇవన్నీ కామనే కదా. బట్ ఏంటంటే మా పిల్లలు బాగా ఎగతాళి చేసి ఏ వీడియో తీసుకున్నా సరే, నాన్న చూడు నాన్న, అమ్మ అనమాట ఎప్పుడు వీడియో తీస్తున్నానా, ఇలా ఉప్పు అదేంటంటే ఇలా సాల్ట్ వేస్తున్నాను, ఇలా పెప్పర్ వేస్తున్నాను,
రైట్.
ఇలా మా పిల్లలతో సహా అందరు కూడా నన్ను ఎగతాళి చేస్తూనే ఉంటా ఉంటారండి అసలు. బట్ ఎందుకో మరి తెలియదు, కొంచెం సపోర్ట్ చేస్తే బాగుండని అనిపించేది. బట్ మా వారైతే కొంచెం ఎక్కడో చిన్నగా సపోర్ట్ అయితే చేస్తున్నారు చేస్తారండి. బట్ మా పిల్లలు ఎప్పుడైనా ఏదైనా నాకు అన్నారనుకో, మీకు ఎందుకురా తన పని తను చేసుకుంటున్నారు కదా అని వాళ్ళని తిడతారు. బట్ మా అన్నయ్య మా పిల్లలు ఉండేటప్పుడు అయితే ఇలా మా పిల్లలు ఏదైనా అన్నారనుకో, ఇంకా వాళ్ళతో పాటు ఇంక అందరు కలిసి నన్ను ఎగతాళి చేస్తారండి. బట్ నేనైతే డిలీట్ చేసిద్దామని అనుకున్నాను, వీడియో వీడియోస్ అంటే యూట్యూబ్ ఛానల్ డిలీట్ చేసిద్దామని అనుకున్నాను. బట్ నేను ఎక్కువ ప్రవచనాలు వింటాను కదా, ఒకసారి చాగంటి చెప్పారు, ఏ ఏ ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక చాలా విధాలుగా ఆలోచించండి, ఆలోచించి మీకు అది కరెక్ట్ అనిపిస్తే అప్పుడు ఏవైనా మనం మనకు నచ్చింది మనం ఒపీనియన్ మనం తీసుకోవచ్చు అని విన్నాను. అది అతను చెప్పారు, అది నాకు బాగా కనెక్ట్ అయ్యిందండి. అలా అని చెప్పి ఒక టూ త్రీ మంత్స్ నుంచి అండి, అదే టూ త్రీ అవుతుంది అనుకుంటున్నాను మ్యాక్సిమం, అప్పటి నుంచి రెగ్యులర్గా ఏదో ఒక వీడియో అనేది నేనైతే సెండ్ చేస్తున్నాను. ఇలా నాకైతే ఇప్పుడు మూడు వందల మంది అయితే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. బట్ నాకు చాలా హ్యాపీగా ఉందండి. ఈ మూడు వందల మందికి కూడాను పేరు పేరున చాలా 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 thank you అండి. ఇలానే నాకు సపోర్ట్ చేయండి అనేసి కోరుకుంటున్నాను. బట్ నాకు త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు కదా, చిన్న నా తరపు నుంచి ఒక చిన్న గిఫ్ట్ అండి ఇద్దామనేసి అనుకుంటున్నాను. నాకు ఒక నేను వరలక్ష్మి వ్రతానికి అయితే ఒక శారీ, ఒక టూ శారీస్ను ఒక డ్రెస్ అనేది నేను తీసేసుకున్నాను. వీటిలో మీకు నాకు బిల్స్తో సహా నా దగ్గర ఉన్నాయి, బిల్స్ కూడా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను అవి. ఆ శారీస్లో ఎగ్జాక్ట్గా రేట్ అనేది మీరు నాకు చెప్పారనుకోండి, చెప్తే నేను కంపల్సరీ మీకు గివ్ వే గిఫ్ట్ అనేది ఏదో ఒకటి అయితే నేను ఇస్తానండి. అలానే మీకు శారీస్ చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఈ డ్రెస్సు, రెండు శారీస్ నేను వరలక్ష్మి వ్రతానికి అయితే తీసేసుకున్నాను. ఈ శారీ ఇది చాలా లైట్ వెయిట్ అనేసి తీసేసుకున్నాను రెండు కూడాను. ఇదిగోండి ఈ శారీ మ్యాక్సిమం ఎంత ప్రైస్ ఉంటుందని చెప్పండి, ఇదొకటి. నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా ఉందండి. ఇగో ఈ శారీ మీకు ఎంత ప్రైజ్ ఉంటుంది ఎగ్జాక్ట్గా ఎలా ఎంత ప్రైజ్ ఉంటుందని చెప్తే నేననమాట మీకు గివ్ ఏ గిఫ్ట్ అనేదాన్ని పంపిస్తానండి. నెక్స్ట్ ఈరోజు ఎంత twenty five August twenty five అండి. నెక్స్ట్ ఆగస్ట్ ట్వంటీ సిక్స్కి టెన్ కల్లా నాకు టెన్ లోపు ఇలా మెసేజ్ కానీ చేశారనుకోండి, మీకు గివ్ ఏ గిఫ్ట్ అనేది నేను పంపిస్తాను, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. చూపించండి. అదే ఎన్టీఆర్ గారు ప్రతి వీడియోలోనూ కూడా చెప్తుంటారు కదా, ఇంటికి మనం చాలా వరకు బయటకు వెళ్తున్నాము, బట్ ఏంటంటే ఇంటికి వచ్చేటప్పుడు చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఇంటికి రండి, ఓకేనా? అదేనండి నా నుంచి చిన్న మెసేజ్ అంతే. నేను అంత పెద్దదాన్ని అయితే కాదు, బట్ నాకు ఎందుకో చెప్పాలనిపించింది, బట్ చెప్తున్నాను అంతేనే. ఇంకా వేరే విధంగా అయితే మాత్రం అనుకోవద్దు. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఇలా ఫేస్ టు ఫేస్ టు. మా ఇంట్లో కూడా ఒక మా మేనల్లుడు ఉన్నాడండి, వాడు కూడా చాలా రఫ్ గంట రఫ్ తీస్తాడు, అలా అని చెప్పి నేను చెప్తున్నాను. బట్ కొంచెం వేరే విధంగా అయితే మాత్రం అనుకోవద్దండి, ప్లీజ్ అండి. వీడియో నచ్చితే కంపల్సరీ కామెంట్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, ఓకేనా? బాయ్.